చదువుకునే స్టూడెంట్స్ అయితే వాళ్ళు మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, మెరిట్ లిస్ట్లో పాస్ అవ్వాలి, మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి గోల్ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ ప్రొఫెషన్లో ఉన్నవారు అయితే కనుక వాళ్ళు ప్రొఫెషన్లో మరింతగా ముందుకు వెళ్ళాలి, మరింతగా సెటిల్ అవ్వాలని కోరుకుంటారు. ఇంకొంతమంది హ్యాపీగా ఉండాలి, హెల్తీగా లైఫ్ సెటిల్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటారు. ఇలా ఒక్కొక్కరికి లైఫ్లో ఒక్కొక్క గోల్ ఉంటుంది. అయితే మన గోల్ మనం రీచ్ అవ్వాలి అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి అంటే మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి, తర్వాత ఫిజికల్గా హెల్తీగా ఉండాలి, ఇంకా ఎమోషన్స్ వైజ్గా పాజిటివ్గా ఉండాలి, ఇంకా మన డెసిషన్స్ కరెక్ట్గా తీసుకునే విధంగా మన ఇంటెలెక్చువల్ లెవెల్లో మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఈ రకాలుగా మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మన లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉండడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యోగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. అయితే యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాం. మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని రీచ్ అవ్వాలి అంటే మనకు కావాల్సిందల్లా ఏంటి, మనకి ఫోకస్ ఎక్కువగా ఉండాలి. ఏ విషయం వైపు కూడా మనం డైవర్ట్ అవ్వకుండా మన ఫోకసింగ్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, మైండ్ స్టెబిలిటీ అనేది అవసరం. అయితే రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ ఆసనాలు పైన మైండ్ ఫోకస్ చేయడం అంటే అదర్ థాట్స్ నుంచి డైవర్ట్ చేసి ఆసనం మీద కానీ శ్వాస మీద కానీ ఫోకస్ పెట్టడం జరుగుతుంది. దీనివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మెమరీ ఇంక్రీజ్ అవుతుంది, మైండ్ స్టెబిలిటీ అనేది పెరుగుతుంది. లక్షణాలన్నీ మన గోల్ రీచ్ అవ్వడానికి మనకి చాలా ఉపయోగపడడం జరుగుతుంది. యోగా చేయడం వల్ల ఫిజికల్గా హెల్తీగా ఉంటాం. చూడండి, మనం ఏదైనా సాధించాలనుకోండి, ముఖ్యంగా ఏం అవసరం అంటే మనం శరీరం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధించడం ఈజీ అవుతుంది. అంటే అది స్పిరిచువల్ ఏం కావచ్చు, లేదంటే ఫిజికల్ వరల్డ్లో ఏదైనా సాధించాలి అనుకోవచ్చు. ఏది సాధించాలి అన్నా కూడా ఆరోగ్యం అనేది చాలా అవసరం. అయితే యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల హెల్తీగా ఉండడం జరుగుతుంది. తర్వాత ఎమోషన్స్ లెవెల్స్లోకి వచ్చేటప్పటికి మనం ఒక గోల్ని రీచ్ అయ్యేటప్పుడు మనకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, మైండ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చి ఒక నెగిటివ్ ఎమోషన్స్, మనం ఇది చెయ్యలేము, మనం సాధించలేము, మన వల్ల కాదు, చాలా కష్టపడ్డాము ఇప్పటికే కానీ ఏం జరగడం లేదు, ఇలా రకరకాలుగా మనల్ని వెనక్కి లాగేటువంటి నెగిటివ్ ఎమోషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే నెగిటివ్ ఎమోషన్స్ తగ్గి పాజిటివ్ ఎమోషన్స్ అనేవి పెరగడం జరుగుతుంది. దానివల్ల మన లక్ష్యాన్ని రీచ్ అవడంలో మనం ఏ విధంగా నిరాశకు కానీ నిస్పృహ కానీ లోనవ్వకుండా మనం చాలా యాక్టివ్గా ఉండడానికి, ఎమోషన్స్ వైజ్గా మనం యాక్టివ్గా ఉత్సాహంగా ఉండడానికి, మన గోల్ రీచ్ అవ్వడానికి యోగా అనేది మనకు ఉపయోగపడడం జరుగుతుంది. యోగా చేయడం వల్ల మనకి బుద్ధి కుశలత అనేది పెరగడం జరుగుతుంది. అంటే చూడండి, లైఫ్లో మనం సక్సెస్ఫుల్గా ఎదగాలి అంటే కనుక మనం తీసుకునేటువంటి డెసిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు మన లైఫ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. ఒకవేళ ఆ డెసిషన్స్ మనం కరెక్ట్గా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే లైఫ్లో సక్సెస్ అనేది మనం చూడలేకపోతాం. యోగా చేయడం వల్ల మనకి ఇంటలెక్చువల్ లెవెల్లో కూడా మనం పాజిటివ్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి యోగా చేయడం వల్ల కేవలం మనకి హెల్త్ ఒక్కటే కాదు, మనం అన్ని రకాలుగానే అంటే మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్ లెవెల్లో, ఇంకా ఇంటలెక్చువల్ లెవెల్లో అన్ని రకాలుగాని కూడా మనం ఒక గోల్ని రీచ్ అవ్వాలి అంటే మనకి ఈజీ అవ్వడానికి యోగా మనకు ఉపయోగపడడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.